హాయ్ అండి, ఈరోజు మీకు ఎన్టీ రామారావు నందమూరి తారక రామారావు గారి గ్రామానికి వెళ్ళడం జరిగింది. ఇది నందమూరి తారక రామారావు గారి హౌస్ అన్నమాట. ఈ ఇల్లు ఇంతకుముందు అంటే రామారావు గారు ఉన్నది పాత ఇల్లు, చాలా పాత ఇల్లు. అది చాలా ఇది పాతగా ఉండి శిథిలావస్థకు వచ్చినప్పుడు మన వాళ్ళ అబ్బాయి హరికృష్ణ గారు ఒక twenty five twenty eight years back వాళ్ళ హౌస్ని ఇలా రీమోడలింగ్ చేసి కట్టించడం జరిగింది. హరికృష్ణ గారు ఈ హౌస్ని ఇలా చేశారనమాట. అంతకుముందు రామారావు గారు ఇల్లు మామూలుగా చాలా పాతగా ఉండేదంట. రామారావు గారు పుట్టింది ఈ ఇంట్లోనే, రామారావు గారు ఎన్టీ రామారావు గారు పెరిగింది ఇక్కడే. మీకు చూపిస్తున్నాను కదా, లోపలికి ఎంటర్ అవుతున్నాం. అంత పెద్ద ఖాళీ ప్లేస్ ఉండేది ఇక్కడ. ఇంటి ముందు అంతా గార్డెన్ ఉంటుంది. ఈ గార్డెన్ అంతకుముందు ఇలాగ పెద్ద ఖాళీ ప్లేస్ ఉండేదంట. ఇక్కడ రామారావు గారు గారు ఇంట్లో చుట్టాకు వచ్చిన వాళ్ళు కానీ, పార్టీ పార్టీ వాళ్ళు కానీ, టీడీపీ పార్టీ వాళ్ళు కానీ ఇక్కడ అంతా మీటింగ్ జరిగాయంట. ఇది మెయిన్ మెయిన్ దారి అనమాట. రామారావు ఎన్టీ రామారావు అది మే ఎన్టీ రామారావు గారి ఇంటికి. అసలు పాతిల్లు అయితే రామారావు గారిది ఎప్పుడో తీసేసి హరికృష్ణ గారు ఇట్లా రీమోడలింగ్ చేసి కట్టించారనమాట. ఎన్టీ రామారావు గారి ఫోటో కనబడుతుంది, మీకు కనబడుతుంది చూసారా? సీనియర్ ఎన్టీ రామారావు గారు మన నందమూరి తారక రామారావు గారి హౌస్ ఇది. మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి ఇల్లు అయితే చూడడం జరిగింది ఈరోజు మేము. ఆయన గ్రామం ఇది.
స్థలం కాడ అవునా?
ఇక్కడ నందమూరి తారక రామారావు గారిది, నందమూరి బసవ తారకమ్మ గారి విగ్రహాలని రెండు వేల మూడులో జూనియర్ ఎన్టీఆర్ గారు జూనియర్ ఎన్టీ ఎన్టీఆర్ గారు ఇవి ఇక్కడ విగ్రహాలు స్థాపించడం జరిగింది. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఖర్చు ఖర్చు చేసి ఈ స్థలం కొని ఇక్కడ ఊరికి ఎంట్రన్స్లోనే లెఫ్ట్ సైడ్లో ఈ విగ్రహాలు అనేది పెట్టించడం జరిగింది. జూనియర్ ఎన్టీఆర్ గారు ఈ విగ్రహాలు అనేది ఇక్కడ స్థాపించారన్నమాట. ఈ ఊర్లో కాలేజీలు, జూనియర్ కాలేజీలు కానీ, హాస్టల్ కానీ, స్కూళ్ళు కానీ, మంచి మంచి స్కూళ్ళు కానీ అన్నీ ఎన్టీ రామారావు గారు సహాయం చేసి ఎన్టీ రామారావు గారి హయాంలో ఊరిని కూడా చాలా డెవలప్ చేయడం జరిగింది. తర్వాత కూడా బాలకృష్ణ గారు, హరికృష్ణ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు ఎక్కువ చేశారని చెప్తున్నారు ఆ ఊర్లో. మన cinema actor comedian Rajendra Prasad గారు కూడా వీళ్ళింటి దగ్గర పెరిగి ఈ ఊర్లోనే పెరిగారని తెలిసి తెలిసింది. ఈ ఊరికి బస్సు సౌకర్యం కూడా ఉంది.